పనిచేసేటటువంటి నియోజకవర్గం, ఈ ఓపీఓ పనిచేసేటటువంటి నియోజకవర్గం పెదకూరపాడు అనుకోండి. అతను ఎలక్షన్ డ్యూటీ, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సత్తెనపల్లిలో అతను ఎలక్షన్ డ్యూటీ చేయాల్సి ఉంటుంది ఓపీఓగా. అతనికి ఓటుంది మాత్రం గురజాల్లో ఓటుంది. ఇప్పుడు ఈ ఫారం ట్వెల్వ్ బి ఏదైతే బ్యాలెట్ పేపర్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఉందో పీఓలకి ఏపీఓలకి ఇచ్చేశారు, అయిపోయింది అది. వాళ్ళు ఎక్కడ ఓటేయాలో కూడా చెప్పేశారు. కానీ వీళ్ళు ఇప్పుడు పెదకూరపాడు వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఇచ్చి ఎపిక్స్ నంబరు లేకపోతే ఆధార్ కార్డు ఇవన్నీ ఇవ్వాలంటే దూర ఎండలో అక్కడికి వెళ్ళి ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు. కొంతమందికి భౌతిక కారణాలు కావచ్చు, ఏవైనా ఆరోగ్య కారణాలు కావచ్చు, అసలు అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అందుకని చాలామంది వాళ్ళ ఆందోళన ఏంటంటే మేము అక్కడికి వెళ్ళాం, కొంతమంది జారుకునేటటువంటి ప్రమాదం ఉంది, ఓటు హక్కు వినియోగించుకోకుండా ఉండే ప్రమాదం ఉంది. అందుకని ఇది వాళ్ళు వైకాపా ఎత్తేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలామంది ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి తిరకాసు పెడదాం, కొంతమంది అయినా జారుతారు, కనీసం ఒక ఇరవై పర్సెంట్ అన్నా ఓటు హక్కు వినియోగించుకోకుండా ఉంటారనేటటువంటి ఎత్తుతోటి వాళ్ళు పెదకూరపాడు పోవాలా, ఎన్ని సమర్పించాలా, అక్కడ నుంచి వీళ్ళే ఎక్కడైతే ఓటు వేయాలో గురజాల్లో అక్కడికి వీళ్ళు పంపిస్తే అసలు కొంతమంది రిటర్నింగ్ ఆఫీసర్లు పెదకూరపాడు వీళ్ళు అప్లికేషనే తీసుకోవటం లేదట. అందుకని సీఈఓని ఇవాళ మేము కోరబోతా ఉన్నాం, డైరెక్ట్గా ఓపీఓలు వాళ్ళకి ఎక్కడైతే ఓటు ఉందో, ఎందుకంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఆ పోలింగ్ కేంద్రంలో ఉంటాయి, అక్కడే వీళ్ళు ఈ ఓటు హక్కు వినియోగించుకోవటానికి వాళ్ళ యొక్క ఆర్డర్ కాపీని, ఒరిజినల్స్ అన్ని వాళ్ళ దగ్గరే ఉంటాయి, ఎపిక్ కార్డు, ఓటర్ హక్కు కార్డు, ఆధార్ కార్డు అవన్నీ సమర్పించి ఓటేసేటటువంటి అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాలని చెప్పని నేను ఈ సందర్భంగా సీఈఓ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.